నమస్తే. ఈరోజు చాలా బాధ తప్త హృదయంతో, చాలా ఆగ్రహంతో మీ ముందుకు వచ్చిన నేను. ఈరోజు రాష్ట్రంలో revanth reddy గారి పరిపాలనలో తెలంగాణ అరిగోసపడుతున్నది. ఆయన ఫార్మాసిటీ పేరుతో తన kodangal నియోజకవర్గాన్ని ఏ ప్రజలైతే తనని ఎమ్మెల్యేగా ఎన్నుకుని ముఖ్యమంత్రి అవడానికి అవకాశం కల్పించారో ఆ ప్రజల మీద, తన సొంత ప్రజల మీద ఆయన ఈరోజు దాష్టికం చేస్తున్నాడు. ఆ దాష్టికం మామూలుగా లేదు. ఫార్మాసిటీ పేరుతో, kodangal అభివృద్ధి పేరుతో kodangal అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ అనేది ఒకటి ఏర్పాటు చేసి ఫార్మాసిటీ కోసం kodangal నియోజకవర్గంలోని దుద్యాల మండలంలోని పలు గ్రామాల్లో భూములు సేకరించాలని ఆయన ఒక లక్ష్యంగా పెట్టుకున్నాడు. అయితే దీని వెనకాల చాలా పెద్ద తతంగం ఉన్నది. అంతకుముందు బీఆర్ఎస్ ప్రభుత్వము ఫార్మా సిటీ కోసం 12,000 ఎకరాలు సేకరించి పెట్టింది. అది కాదని పంతానికి పోయో లేకపోతే ఆయనకు వేరే ఇంకేమైనా ప్రయోజనాల కారణంగానో kodangalలో పెట్టడానికి ఆయన పూనుకున్నారు. ఈరోజు revanth reddy ఆయన కుటుంబము kodangalలో చేస్తున్న అరాచకాలకి అంతు పంతు లేకుండా పోతున్నది. మీరు నమ్మాలి, ఆ మధ్య ఒక కాంగ్రెస్ నాయకుడు revanth reddy గారి దగ్గరికి పోయిండు. సార్, మీ సోదరుడు నన్ను ఇబ్బంది పెడుతున్నాడు అని చెప్తే revanth reddy అన్నాడంట, ఏయ్ మేము నలుగురు ముఖ్యమంత్రులమయ్యా, ఏంది నా దగ్గర పంచాయతీ వస్తావు, నడు అన్నాడంట. ఆ కాంగ్రెస్ నాయకుడు స్వయంగా చెప్పిండు నాతో. ఇట్లా ఉంది ఆయన వ్యవహారం. నలుగురు ముఖ్యమంత్రులు అంటే వాళ్ళు ఇప్పుడు నలుగురు అన్నదమ్ములు. ఆ నలుగురు అన్నదమ్ములు మేము ఏది చెప్తే గదే రాజ్యం అని స్వయంగా revanth reddy అన్నాడు. ఇది మీరు నమ్మశక్యంగా లేకపోతే మీకు ఇంకో ఉదాహరణ చెప్తా. ఆ మధ్య ప్రభుత్వ ఉద్యోగులది ఒక మీటింగ్ అయితే వేదిక మీద పొన్నం ప్రభాకర్ గారు, revanth reddy గారు ఉన్నారు. ప్రభుత్వ ఉద్యోగులు మనకు అండగా నిలిచిండ్రు అని పొన్నం ప్రభాకర్ అంటే ఆ బొంగేం కాదు అన్నాడు సీఎం. అది మీరందరూ విన్నారు, చూశారు. ఆయన పలుమార్లు వీడియోలలో మేము పేదరెడ్లను సైతం మా ఇళ్లలోకి రానియమని ఆయన వీడియోలు కూడా ఉన్నాయి సోషల్ మీడియాలో. ఆయన ఎవరినైనా సరే అవమానకరంగా, అమానవీయంగా, చాలా అహంకారంతో, బలుపుతో, కండకావరంతో ఎంతైనా మాట్లాడగలుగుతాడు revanth reddy అనే దానికి ఇన్ని ఉదాహరణలు ఇవ్వగలుగుతాను, మీకు అందరికీ కూడా తెలుసు. సో కాబట్టి revanth reddy దాష్టీకం అనేది అంతు పొంతు లేకుండా పోతుంది. ఈరోజు ఆయన సోదరుడు తిరుపతి రెడ్డి, మీరు చూసిండ్రు వీడియోలో, భూములు లాక్కుంటాం, తన్నైనా తీసుకుంటాం, ఎట్లివరో చూస్తాం అని అంటున్నాడు.
ఏ విధమైనటువంటి వెనుకడుగు వేసే ప్రసక్తి లేదు. అక్కడ తప్పకుండా ఇండస్ట్రీస్ వస్తాయి. ఫార్మా కంపెనీ కాదు, ఇంకా రకరకాల ఇండస్ట్రీలు వస్తాయి.
ఆయన ఏంది? ఆయన ఎంపీటీసా, సర్పంచా, వార్డు మెంబరా? ఏమీ కాదు. ఆయన కేవలం ముఖ్యమంత్రి సోదరుడు. ఇది కదా కుటుంబ పాలన, ఇది కదా గడీలు, ఇది కదా దొరతనం. అట్లాంటి తిరుపతి రెడ్డి వికారాబాద్ కలెక్టరేట్ పోతే కలెక్టర్ ప్రతీక్ జైన్ గారు ఆయన లోపల నుంచి లేసొచ్చి సాదరంగా ఆయనను స్వాగతం ఇచ్చుకొని లోపలికి తీసుకుపోతున్నాడు.
ఇదేం పద్ధతి కలెక్టర్ గారు? మొన్న దుద్యాల మండలంలో lagacharla లో భూసేకరణ కోసము ప్రజల్ని కన్విన్స్ చేయడం కోసము ఎందుకోసము పోతే కలెక్టర్ ప్రతీక్ జైను, కడా అధికారి వెంకటరెడ్డి మీద ప్రజలు నిరసన తెలిపినారు. కలెక్టర్ గారిని ఆయనని సురక్షితంగా అక్కడున్న కొంతమంది కారు ఎక్కిపిచ్చి పంపించేసారు. ఆయన మీద దాడి కూడా చేయలే. నిజానికి కలెక్టర్ గారు మంచి మాట అన్నారు కూడా, ఇది రైతులు నా మీద దాడి చేశారనడం కరెక్ట్ కాదు అని అన్నారు.
గిరిజన వాళ్ళకు కలెక్టర్ సార్ వస్తుండు వచ్చిండు అనే విషయం ఎవరికి తెలియదు. దాడి చేయాలని ఎవరు చేయలేరు. Go back collector, go back collector అని అందరు చెప్తుండ్రు వీడియోలో. ఆల్రెడీ ఆ వీడియోలో గో బ్యాక్ కలెక్టర్ అని చెప్పిండు. చెప్తే అప్పుడు కలెక్టర్ని ఒక చెయ్యి అసలుకి ఎవ్వరు కొట్టలేరు.
మనము రైతులు పిలిస్తే వారి దగ్గర పోయాము, మాట్లాడడానికి పోయాము, వారు కూడా మాట్లాడుతున్నారు. సడన్ గా ఎవరు వచ్చి దుబ్బడం స్టార్ట్ చేస్తారు. ఎవరు ఎవరు వాళ్ళు లా వాళ్ళు చేస్తారు. మనకి ఇది
బ్యాక్ ఎవరున్నారు వాళ్ళనే శిక్షించాలి.
All go back to your office. నేను కూడా నా ఆఫీస్ పోతున్నాను. All of you.
జిల్లా ఎస్పీ గారేమో దాడి చేసిండు అంటున్నాడు. మీరు తేల్చుకోవాలి, ప్రజలందరూ ఆలోచించాల్సిన విషయం. ఈరోజు అక్కడ రైతులు దాడి చేసిండ్రు, కారం పొడి రాళ్లతో దాడి చేసిండ్రు అని కొన్ని మీడియాలు రాస్తున్నాయి.
ఫార్మా కోసమని కలెక్టర్ దగ్గరికి కూడా పోయినాము. అయితే కలెక్టర్ దగ్గరికి వెళ్ళినా కూడా అయితే ఫార్మా రాదు, మీటింగ్ అరేంజ్ చేయండి అని చెప్పిండు. మీటింగ్ అరేంజ్ చేయండి అని చెప్తే దుద్యాల్లో ఏమో మీటింగ్ అని టెంటులు అవన్నీ వేసిండ్రంట. దుద్యాల మండలం కదా, దుద్యాల్లో వేసిండ్రంట. మళ్ళీ వీళ్ళందరేమో lagacharla లో వచ్చి కూర్చున్నారు. గిరిజన వాళ్ళకు కలెక్టర్ సార్ వస్తుండు వచ్చిండు అనే విషయం ఎవరికి తెలియదు.
నేను స్ట్రైట్గా ప్రశ్న అడుగుతున్నా, ప్రజలకి వేరే అవకాశం లేకపోతే పిల్లిని కట్టేసి కొడితే ఊకుంటుందా? రక్కుతుంది. నైజాం సర్కార్ని దించడానికి పాట రాసిండు కదా, చుట్టుముట్టు సూర్యపేట నట నడుమ నల్లగొండ, నీ ఉండేది హైదరాబాదు దాని పక్క గోలుకొండ, గోలుకొండ కిలా కింద, గోలుకొండ కిలా కింద, నీ గోరి గడతం కొడుకో నైజాము సర్కరోడా, వడిసేల రాళ్ళు నింపి వడివడిగా తిప్పితేను, కారాపు నీళ్లు జల్లి కండ్లల్ల జల్లితేను, నీ మింట్రి వారి పైరో, నీ మింట్రి వారి పైరో, నీ మింట్రి వారి పైరో నైజాము సరుకరోడ. వడిసెలలో రాళ్ళేసి కొడతారు, కారపు నీళ్లు కళ్ళల్లో కూడా పోస్తారు. ప్రజల తిరుగుబాటు గట్లుంటుంది. దాన్ని మనమందరూ గొప్పగా మనం పాడుకోలేదా? తెలంగాణ వద్దు అని పార్లమెంట్లో లగడపాటి రాజగోపాల్ గారు పార్లమెంటు సభ్యుడిగా పార్లమెంటులో వాళ్ళ పార్టీ కేంద్రంలో అధికారంలో ఉన్నప్పుడు పార్లమెంట్లో పెప్పర్ స్ప్రే కొట్టలేదా?
నిరసన రూపం అది. స్వాతంత్ర పోరాటంలో మహాత్మా గాంధీ శాసనోల్లంఘన ఉద్యమానికి పిలిపించిండు. సివిల్ డిసోబీడియన్స్ మూమెంట్ అంటే చట్టాలని పట్టించుకోవద్దు అన్నాడు. నాన్ కోఆపరేషన్ మూమెంట్ పిలిపించిండు, సహాయ నిరాకరణ ఉద్యమం చేస్తారు. ప్రజలకి అవకాశం ఇవ్వకపోతే మీరు ఏం చేసిర్రు? ఫార్మాసిటీకి ప్రజలని కానీ ప్రజా సంఘాలను కానీ పిలుచుకుని మాట్లాడినరా? revanth reddy గారు మీ చుట్టూ ఉన్న మేధావులు కోదండరాము, ఆకునూరి మురళి, హరగోపాలు, నాగేశ్వరు వీళ్ళందరినీ కూర్చోబెట్టి మాట్లాడినరా? వాళ్ళు కావాలని చెప్పిరా, వద్దని చెప్పిరా? అఖిలపక్షంలో ఏమైనా పిలిచిండ్రా? మాది ప్రజాస్వామ్య పాలన, ప్రజాస్వామ్య వీచికలు వీస్తున్నాయి కాంగ్రెస్ పార్టీ పాలనలో చెప్పుకుంటారు కదా, మరి ఇదేనా ప్రజాస్వామ్యం? నీ సొంత నియోజకవర్గంలో నీ ప్రజలతో మాట్లాడే తీరిక లేదా? నువ్వు పెద్ద గతంలో చెప్పిన ఓ గురునాథ్ రెడ్డి అనే ఒక దొర kodangalని పిలిచి పిప్పి చేస్తున్నాడు, ఆ గురునాథ్ రెడ్డి దొరను ఓడించడానికి నేను ఎక్కడో కొండారెడ్డిపల్లి నుంచి వచ్చినా అని చెప్పినావు. మరి ఈరోజు ఎవరు దొర? నువ్వే కదా. మీ పార్టీలో ఉన్న గురునాథ్ రెడ్డి గారిని అడగండి ఎవరు దొరను. ఇంత అరాచకాల revanth reddy అనుముల, revanth reddy అనుముల కుటుంబము, అనుముల సోదరులది ఇంత అరాచకమా?
ఎవరికైనా తన వైఫ్ ప్రెగ్నెన్సీ ఉండగా హస్బెండ్ జైల్లో ఉంటే ఎవరైనా ఏడుస్తారు కదా, ఏడ్చిండు, కొట్టిండ్రు అని మస్తు ఏడ్చిండనా,
ఏడవకు, ఏడవకు, ఏడవకు. ముందే ప్రెగ్నెంట్ ఉన్నావు, ఏడవకు. కాకపోతే ఆయనను కొట్టినరా పోలీసు వాళ్ళు? చెప్పిండా కొట్టినని?
కొట్టిండ్రని చెప్పిండనా,
చూపెట్టిండా దెబ్బలు?
చేతుల పైన చూపించిండు.
ఏడవకు, ఏడవకు, మంచిది తీసుకో. ఏడవకు, रोमत रोमत. तुम्हारे को रुलाने के लिए नहीं बुलाए, तुम्हारे को हिम्मत दिलाने के लिए बुलाए. నీళ్ళు తాగు, నీళ్ళు తాగు.
మాకెవ్వరు చెప్పలేరు, మా ఫార్మా వస్తుంది, మీ భూములు పోతున్నాయని చెప్పడం వల్లనే అందరూ ధర్నాలు చేస్తున్నాం మేము. మా ఎందుకు రేవంత్ అన్న మా భూముల పైననే కన్ను పెట్టిండో ఏమో, మాకు అదే అర్థమవుతలేదు.
రాత్రి వచ్చిండ్రు సార్. మాకు తెలియదు, అందరికీ తెలిసిన వాళ్ళు అందరు ఉరికిపోయిండ్రు సార్. మా చిన్న కొడుకు కూడా కొడితే ఎవరు కొడుతున్నారని వాడు నిద్రలో లేచినాడు.
ఉరికిపోయిండా?
లేచిన తర్వాత వాడు గడియ తీసిండ్రు, డోర్ తీసిండ్రు. డోర్ తీసినాక వానికి కూడా వేసిండ్రు సార్. మొన్న ఆయన కూడా కొట్టిండ్రు, పోలీసు వాళ్ళు కొట్టిండ్రు.
ఆయన కూడా కొట్టిండా పోలీసు వాళ్ళు?
నిన్న ఏడ్చుకుంటే చెప్తే మాకు మస్తు బాధ అనిపించింది సార్.
ఏం చేసినారు?
మాకు నూకిండ్రు. మా ఆయన పట్టుకోకుంటే అంటే ఇగో ఇట్లా ఇట్లా గీకిండ్రు సార్. ఇగో
మీకు కూడా గీకిండ్రు. మీ ఆయనను కలిసినావా జైల్లో?
లేదు సార్.
ఎక్కడున్నాడు? పరిగిలు ఉన్నాడా, ఈడున్నాడా?
అవి ఇప్పుడు ఏడున్నారు మాకు తెలియదు సారు. మా పెద్ద కొడుకుకు ఎట్లా ఎంత పరిస్థితులన్నా కూడా మా పెద్ద కొడుకుకు జైలు శిక్ష అని మాకు చెప్తున్నారు సార్. మాకు
జైలు శిక్షణ,
ఉరి శిక్ష అని వేస్తున్నారు సార్ మా పిల్లగాడు.
ఉరి శిక్షణ.
అంత తప్పు ఎవడేం చేసినామా? ఉరి శిక్ష ఎవరు?
మా పిల్లగాడు పిల్లలంటే మాకు ఎంత బాధ సార్, మాకు మా పిల్లలు.
ఇది చాలా బాధాకరం. ఇది దయచేసి మీరందరూ ఒక విషయం అర్థం చేసుకోండి. ఇది బీజేపీ పార్టీయో లేతే బీఆర్ఎస్ పార్టీయో లేతే ఇంకో పార్టీయో వాళ్ళు చెప్తే మాట్లాడడం కాదు. నేను అందుకు మాట్లాడడం లేదు. నేను బీఆర్ఎస్ పార్టీలో ఒక కార్యకర్తని అయి ఉండొచ్చు, ఏ పార్టీలైనా ఉండొచ్చు. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు మీలో ఎంతోమంది ఉండొచ్చు, బాధితులు ఉండొచ్చు, మీరు kodangal నియోజకవర్గ ప్రజలు కూడా ఉండొచ్చు, తెలంగాణ ప్రజలు అయి ఉండొచ్చు, మీరు హైదరాబాద్ బాధితులు అయి ఉండొచ్చు, మీకు కరెంటు బాధితులు అయి ఉండొచ్చు, మీకు రైతు బంధు రుణమాఫీ రాని బాధితులు అయి ఉండొచ్చు. ప్రతి తెలంగాణలో ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒక రకంగా వ్యవసాయంతో సంబంధం ఉంటుంది. మనం ఉద్యోగాలు చేస్తుండొచ్చు కాక, కానీ మన మూలాలు వ్యవసాయంలో ఉంటాయి. ఈరోజు వ్యవసాయం ఎట్లా అవుతా ఉన్నది? మీ హామీలన్నీ ఏమైనాయి? ఇవి కదా అడగాలి. ఇప్పుడు నువ్వేమో revanth reddy, నువ్వేమో kodangal ప్రజల మీద కుట్ర చేసి ప్రజలు నిరసన తెలియజేస్తే ప్రజలతో కుట్ర చేయించిండ్రు నాయకులు, బీఆర్ఎస్ నాయకులు అని అంటావు. ktr కుట్ర చేయించిండనో, పట్నం నరేందర్ రెడ్డి కుట్ర చేయించిండనో అని అంటావు. అసలు ఎంత విచిత్రమైన పరిపాలన ఉన్నదంటే, ఐజీ సత్యనారాయణ ఒక స్టేట్మెంట్ ఇస్తాడు అడిగిపోయి, కలెక్టర్ గారి మీద దాడి చేసిన వాళ్ళలో 17 మందికి భూమి కూడా లేదు ఈ ప్రాంతంలో అంటాడు. ఐజీ గారు మీకేం పని అయ్యా అది? మీరు ల్యాండ్ ఆర్డర్ కాపాడాలా? వాళ్ళకు భూములు ఉన్నాయా లేవా మీకెందుకు? రెండో విషయం, భూమి లేని కూలీలు ఓ ఊళ్ళల్లో ఉంటారు. నిర్వాసిత మీ మీద తుగ్లక్ లాంటి ఒక ప్రాజెక్టు వల్ల భూములు పోయి ఊళ్ళు పోయింది అనుకో, నిర్వాసులైతే కూలీలు ఉంటారు. మరి వాళ్ళకి హక్కు ఉండదా? అడిగే హక్కు ఉండదా? భూములు ఉంటేనే అడుగుతారా? అయినా ఐజీ గారు మీకేం పని? అసలు ఈ విచిత్రంగా ఉంది, క్యాబినెట్ కూడా ఇంత దరిద్రంగా తయారైంది. ఎవరు ఏది మాట్లాడాలో తెలియదు. ఖచ్చితంగా భూసేకరణ చేసి తీరుతాం అంటాడు పొన్నం ప్రభాకర్. పొన్నం గారు మీకేం పని? మీ శాఖ ఏంది? శాంతి భద్రతలు కాపాడుతామంటాడు పొంగులేటి. పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు మీ శాఖ ఏంది? మీరు హోంమంత్రే? ఆరు నూరైనా అభివృద్ధి ఆగదు అంటాడు ఇంకొక ఆయన. అభివృద్ధి ఎవరు కోరుకోరు? అందరూ కోరుకుంటారు. కానీ అభివృద్ధి అనే ఒక రథచక్రాల కింద జనం నలిగిపోతూ ఉంటే పట్టించుకోవాలి కదా. మీరు కుట్రలు చేస్తూ, మీరు ప్రజల్ని భూమి నుంచి దూరం చేస్తూ, మీరు వాళ్ళ జీవితాలని అతలాకుతలం చేస్తూ, వాళ్ళు ఒక నిరసన చేస్తే కలెక్టర్ గారు అది దాడి కాదు అంటూ ఉంటే, మీరు ఈరోజు అక్కడ మొత్తం రావణ కష్టం, ఊళ్ళు ఊళ్ళు ఈరోజు నిర్మానుష్యమైనవి kodangalలో. ఎప్పుడైనా చూసినామా ఇంతకుముందు? ఇంటర్నెట్ సేవలు బంద్ చేయడము తెలంగాణలో ఎప్పుడైనా చూసినామా ఇంతకుముందు? ఇది కదా నియంత పాలన, ఇది కదా దొరల పాలన, ఇది కదా గడీల పాలన, ఇది కదా కుటుంబ పాలన.
ఇది గల ఒక విచ్చలవిడితనం, ఒక విధ్వంసం. తెలంగాణ సమాజానికి, మేధావులకి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఈ పరిణామాలు సమాజంలో అల్లకల్లోలం సృష్టిస్తాయి. ప్రశాంతంగా ఉన్న తెలంగాణ, ప్రగతి మార్గంలో ఉన్న తెలంగాణ, సంక్షేమ పథంలో ఉన్న తెలంగాణ, ఆత్మగౌరవంతో తొణికిసలాడిన తెలంగాణ ఈరోజు మళ్ళీ చీకటి రోజుల్లోకి పోతా ఉన్నది. నేను రిపీట్ చేస్తున్నా, మీరు ఏ పార్టీ వాళ్ళైనా ఉండొచ్చు, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కనుక ఇది చూస్తూ ఉంటే మీరు దయచేసి మీరు ఆలోచించండి. మీ పార్టీని సర్వనాశనం చేస్తూ ఉన్నాడు revanth reddy. మీ అధినాయకుడు రాహుల్ గాంధీకి ఆ విషయం పట్టడం లేదు. ఆయన revanth reddy ఇచ్చే డబ్బు మూటలు అందుకుని ఆయన హాయిగా ఉన్నాడు. నేను ఆన్ రికార్డ్ నేను చెప్తా ఉన్నా. ఈరోజు kodangal ఇంత అతలాకుతలమైతే ముఖ్యమంత్రి గారు ఢిల్లీ చుట్టూ తిరుగుతున్నారు, లేతే మహారాష్ట్ర చుట్టూ తిరుగుతున్నారు. పట్టరా ప్రజలు మీకు? రాహుల్ గాంధీ గారు తెలంగాణ నుంచి డబ్బులు కావాలి కానీ ప్రజలు వద్దా? దేశమంతా మీరు ఏందది యేసుక్రీస్తు, శ్రీకృష్ణ పరమాత్మ, మొహమ్మద్ ప్రవక్త వీళ్ళందరూ కలిపి ఒక మహనీయుడు పుట్టినట్టుగా మీరు మహనీయుని ఫోజులు కొడుతూ దేశమంతా కాన్స్టిట్యూషన్ పట్టుకుని తిరుగుతూ మాట్లాడతారు. ఇక్కడేమో మీ ముఖ్యమంత్రి ఇష్టం వచ్చినట్టుగా చేస్తుంటాడు. పట్టదా మీకు? కాంగ్రెస్ నాయకులకి, కార్యకర్తలకి నేను మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నా, మీ స్థానిక మీ పార్టీకి సంబంధించిన ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, ఎంపీపీలు, జిల్లా పరిషత్ చైర్మన్లు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు వాళ్ళని నిలదీయండి. ఇది కాదు కదా మీరు ఇచ్చిన హామీ, ఇది కాదు కదా ప్రజలకు మీరు చూపిస్తానన్న అరచేతిలో వైకుంఠము. ఇట్లుంటుందా పరిపాలన? ఇంత దరిద్రంగా ఉంటుందా? ప్రజల తిరుగుబాటు ఇప్పుడు మొదలైంది, ఇంకా ముందు ముందు చాలా చూస్తారు. న్యాయ వ్యవస్థకు సంబంధించి కూడా నేను ఒక అప్పీల్ చేయదలుచుకున్నా. రాజ్యాంగం ఈ దేశ ప్రథమ పౌరునికి, ఈ దేశ అట్టడుగున్న చిట్ట చివరి పౌరుని కూడా ఒకే రకమైన హామీ ఇచ్చింది రాజ్యాంగం. ఆత్మగౌరవంతో బతకాలి, సంతోషంగా బతకాలి. రాజ్యాంగ పీఠికలో ఉన్న హామీ ఈ రాజ్యాంగం తుంగలో దొక్కుతూ ఉంటే నిరసన తెలియజేసే హక్కు ప్రజలకు తప్పకుండా ఉన్నది. దీన్ని దయచేసి న్యూట్రల్గా ఉండే ఆలోచన పరులు, మేధావులు కూడా దయచేసి ఎవరో రెచ్చగొట్టిండు, ktr రెచ్చగొట్టిండు, లేకపోతే పట్నం నరేందర్ రెడ్డి రెచ్చగొట్టిండు, మీరు రాళ్ళు పట్టుకపోండి, కారం పట్టుకపోండి, దాడులు చేయండి అని వాళ్ళు రెచ్చగొట్టిండ్రు అని ఈ విషయమంతా రాజకీయం చుట్టూ తిప్పి ప్రజల మీద మరింత ఉక్కుపాదం మోపే పరిస్థితులు తెలంగాణలో రాబోతున్నాయి. దాన్ని న్యాయ వ్యవస్థ కూడా అప్రమత్తంగా దాన్ని ఉండాలి, అవసరమైతే సుమోటోగా కేసులు స్వీకరించాలని కూడా నేను అప్పీల్ చేస్తా ఉన్నా. ఎందుకంటే రాజ్యాంగంలో ప్రధానంగా శాసన వ్యవస్థ అంటే పాలిటిక్స్, కార్యనిర్వాహక వ్యవస్థ అంటే అధికార గణం, ఐఏఎస్లు, ఐపీఎస్లు అధికార గణం, న్యాయ వ్యవస్థ జ్యుడిషియరీ. దీంతో పాటు నాలుగో స్తంభం అంటారు డెమోక్రసీకి మీడియా. ఇక మీడియా గురించి ఎంత తక్కువ చెప్పుకుంటే అంత మంచిది. చాలా బాధతో చెప్తున్నా ఇది. ముఖ్యంగా మెయిన్ స్ట్రీమ్ మీడియా అయితే పరమ దరిద్రంగా తయారైంది, బాకా మీడియాలు అయిపోయినాయి. దాన్ని ఆ బాకాలని సాగనివ్వడం లేదనే సోషల్ మీడియా మీద ఇప్పుడు అక్కసు కక్కుతున్నాడు ముఖ్యమంత్రి కావచ్చు, లేదా ముఖ్యమంత్రి చుట్టూ ఉండే భజన మెయిన్ స్ట్రీమ్ మీడియా కావచ్చు. మన చేతిలో పవర్ఫుల్ ఆయుధం ఉంది, మన చేతిలో వాట్సాప్ ఉంది, ట్విట్టర్ ఉంది, ఫేస్బుక్ ఉన్నది, టెలిగ్రామ్ ఉన్నది, ఎవరు ఆపలేరు. వడిసేల రాళ్ళు కారాపు నీళ్ళే కాదు, ఇంకా చాలా అవుతాయి. I'm going on record. మీరు పోలీసు యంత్రాంగం కానీ, న్యాయ వ్యవస్థ కానీ, నేను కానీ నాలాంటి వాళ్ళు మాట్లాడే మాటల వెనుక ఉన్న బాధ అర్థం చేసుకోండి. రాజ్యాంగానికి విఘాతం కలిగించే పరిస్థితులు ఉన్నాయని అర్థం చేసుకోండి. kodangal ప్రజలు కానీ తెలంగాణలో ఎక్కడి ప్రజలు కానీ, లేదా సోషల్ మీడియాలో పోస్టులు పెడుతూ పోలీసుల బెదిరింపులకు గురవుతున్న సందర్భాల గురించి కూడా మీరందరూ కూడా ఆలోచించాలి. ఏం రాజ్యాంగం ఇచ్చిన హక్కు లేదా? తమ హక్కులు హరించుతున్నప్పుడు వాటి మీద మాట్లాడాల్సిన బాధ్యత పౌరులకు ఉండదా? ఉంటే దాన్ని అణిచివేస్తారా? సాగుతుందా ఎల్లకాలం ఇది? అన్ని వ్యవస్థలు కూడా రాజ్యాంగబద్ధంగా పనిచేయాలి. పోలీసులు జడ్జీల్లాగా తీర్పులు ఇవ్వొద్దు, మీడియా రాజకీయాలు చేయొద్దు, రాజకీయ నాయకులు సర్కస్ కంపెనీ మాదిరిగా ఇష్టం వచ్చినట్టుగా కోతి గంతులేస్తూ ఎగురొద్దు. ఎవరి పని వారు చేయాలి, ప్రజలు కూడా ఎవరి పని వారు చేయాలి. ఇందాక 4 రాజ్యాంగ స్తంభాల గురించి చెప్పుకున్నాం. 5వ స్తంభం అనబడిన ప్రజల మీద అన్నిటికంటే ఎక్కువ బాధ్యత ఉంది. మీరే మెయిన్ పిల్లరు. లేకపోతే వీళ్ళందరూ కలిసి నాశనం చేసి పడేస్తారు మన రాష్ట్రాన్ని, దేశాన్ని. ఆలోచన పరులందరూ సీరియస్గా ఈ విషయాలన్నీ కూడా మీలో మీరు చర్చించుకోవాలి. ఈరోజు పాలన ఎట్లా ఉన్నది, ఎన్ని కష్టాల్లో ఉన్నారు, అయినా పట్టనట్టుగా ఎంత అహంకారంతో కండ కావరంతో ముఖ్యమంత్రి ఆయన కుటుంబం ఉన్నారు, తెలంగాణ రాష్ట్రాన్ని ఎట్లా నాశనం చేస్తున్నారు అనేది మీరందరూ కూడా దృష్టిలో పెట్టుకుని రాబోయే రోజుల్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి గుణపాఠం చెప్పాలి, కాంగ్రెస్ పార్టీకి గుణపాఠం చెప్పాలి. ఈ ముఖ్యమంత్రి దిగిపోవాలి, ఆయన మరొక ఒక క్షణం కూడా ఆయన సీఎంగా ఉండడానికి అనర్హుడు అని నేను చెప్పడం కాదు, బాధితులు చెప్తున్నారు. అది హైడ్రా బాధితులు కావచ్చు, lagacharla వాళ్ళు కావచ్చు, ఇంకా ఎవరైనా కావచ్చు. ఈరోజు తెలంగాణలో పరిస్థితి ఉంది. దయచేసి విఘ్నులందరూ కూడా ఆలోచిస్తారని నేను కోరుతా ఉన్నాను. మనమందరం కూడా బాధ్యతతో, హక్కులతో, సమాజం పట్ల ఒక ప్రేమతో ఉండాలని కోరుతున్నాను. ముగిస్తాను. జై తెలంగాణ.